ఏకాంతం అంటే కోరిక లేకపోవటం అని. ఆలోచన అంతా ఎప్పుడు కూడా నిశ్చలంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ ప్రయత్నం పేరే ఆలోచన అంటే. అది ఇక్కడ సాయం సమయం అంటే ఏ సమయం మనకి ధ్యానానికి సాయం చేస్తుందో అది ఇక్కడ లోపల. అట్లానే మన మనసు కూడా ఆలోచనల నుంచి పక్కకి వెళ్ళినప్పుడు ఆ ప్రశాంతత వస్తే మనం అనుకునే ఆ ధ్యానాన్ని చూడవచ్చు. మనం కూడా మన లోపల ప్రశాంతత మనని ఆహ్వా ఆహ్వానిస్తున్నా మన మనసు దాని వైపు భయపడుతుంది, ప్రశాంతతకి భయపడుతుంది. అట్లని ఇక్కడ ఉండే ఈ శబ్దానికి, ఈ అవిశ్రాంతమైన అప్రశాంతతకి బాధపడుతూనే ఉంటాం.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి మన జీవితాల్లో ఇవాళ సమస్య ప్రతిక్రియ అనే చాప్టర్ స్వామి. ఇది వారు ప్రకృతి వర్ణిస్తూ వారే చేసిన బోధ స్వామి. ఒక నది పక్కన కూర్చున్నారు. ఆ నది చాలా మౌనంగా ఉంది. అందులో పడవ చాలా బాగుంది. తెల్లారుతున్న కొద్దీ సౌండ్స్ వచ్చినాయి, పక్షులన్నీ ఎగిరిపోయినాయి, కోతులన్నీ అప్పటిదాకా ఆడుతున్న కోతులు పిరిగ్గా వెళ్ళిపోయినాయి. అందులో బాగా పిల్ల కోతులు బాగా అల్లరి చేస్తున్నాయి. ఇట్లా వర్ణిస్తూ వారు చెప్పింది ఏంటంటే స్వామి, ఆలోచన ఎప్పుడైనా శాంతిగా ఉండగలదా? శాంతి గురించి ఆలోచించగలదు, శాంతిగా ఉండాలని ప్రయత్నించగలదు, నిశ్చలంగా ఉండాలని తన్ని తాను నిర్బంధించుకోగలదు. కానీ ఆలోచన అనేది ప్రశాంతంగా ఉండగలదా? అవిరాంగా అవిరామంగా ఉండడమే ఆలోచన యొక్క స్వభావం కదా. నిత్య సమస్యకి నిత్య ప్రతిక్రియ కదా మన ఆలోచన. ఒక పక్కనేమో ఇది ఆలోచన ప్రతిక్రియ, ఇది అవసరమే అంటున్నారు, ఇది ఆపడం సాధ్యం అవుతుందా అంటున్నారు. ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి పాదాలకి ప్రణమిల్లుతూ కృష్ణమూర్తి గారి బోధని మనం అర్థం చేసుకోవటానికి విచారణ చేద్దాం. ఇక్కడ శ్రీ కృష్ణమూర్తి గారు ప్రకృతి వర్ణన చేస్తున్నారు. కృష్ణమూర్తి గారు ప్రకృ వర్ణన కాదు, వారి మాట ప్రతి మాట కూడా ధ్యానానికి అది మార్గమే, ధ్యానానికి అది అందులో ఉంటుంది ధ్యానం. అందులోనే వారు చెప్పదలుచుకుంది వివరణ చేయరు కానీ అందులోనే ఉంటుంది. అంటే నది విశాలంగా చాలా పొడవుగా పెద్దగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ఉధృతంగా కూడా ఉంది. ఉధృతం కూడా అందంగానే ఉందిగా.
ప్రవాహం ఉధృతాన్ని చూడటానికి ఇప్పుడు సాగర్ అట్లాంటి చోటకు వెళ్తారు, పెద్ద వచ్చిందంటే అది చూడటానికి కూడా ఉధృతాన్ని కూడా చూడటం. అట్లా అది కూడా ఆనందంగానే ఉంది. అట్లానే దానికి ఉత్తరాన కొండలు ఉన్నాయి, అదేం ప్రవాహం కాదు, నిశ్చలంగా ఉంది. ఒకటి చలిస్తూ వేగంగా వెళ్ళిపోతూ గంభీరంగా ఉన్నది ఒకటి, అదే గంభీరంగా కదలకుండా అచలంగా ఉన్నది మరొకటి, రెండూ కలిపి అందమే. అలా కాకుండా ఈ ప్రవాహం అనే జీవన ప్రవాహం తీసుకుంటే అందులో ఒక పడవ అంటే జీవనంలో ఇక అది పడవ అంటే అదేగా, అవతలకి అవతలకి. అట్లానే ఈ జీవన ప్రవాహంలో నీటిని లో మునగకుండగా ఇబ్బంది పడకుండా తేలిగ్గా అవతల ఒడ్డుకు ఎలా చేరుతాం, అట్లానే ఈ కాన్షియస్ ఏదైతే చైతన్య ప్రవాహం ఉందో చాలా అందమైంది అది. అన్ని విషయాలుగా దాని యొక్క ప్రతి వ్యక్తీకరణ అందమైందే. అయితే అది మనని బాధ పెట్టకుండా దాన్ని ఏ విధంగా మనం పడవలాగా ఎలా మనం దాన్ని వినియోగించుకోవచ్చు, అది ప్రకృతి వర్ణ ధ్యానమే. అది ఇదంతా ధ్యానంలో భాగమే అని. అంటే ఇతను వెళ్ళి చూసేటిది ఏమిటి ఆ ప్రవాహాన్ని అంటే, కొద్దిగా ఇంకా సూర్యుడు ఉదయించక మునుపు వెలుతురులోనే ఆ ప్రశాంతమైన గంభీరమైన విషయాన్ని చూడటం జరిగింది. ఆ తర్వాత కొద్దిగా సూర్యుడు వస్తున్న తర్వాత అంటే ఒక రకంగా బయట పనులు మొదలవటం వ్యావహారికంగా, అట్లానే మనసులో ఆలోచనలు విజృంభించటం. అది సూర్యోదయము అంటే ఇక్కడ సూర్యోదయం అయ్యాక మనమే పనులు చేస్తాం, అప్పటిదాకా ప్రశాంతంగా ఉంటాం. ఆ మసక వెలుతురులో సాయంత్రం అయినా పొద్దునైనా మీరు చూడండి, పొద్దున్నే పక్షులు ఆడుకోవటం చూస్తాం. జంతువులు, పక్షులు, కుక్కలు అన్నీ ఆడుకుంటుంటాయి సూర్యోదయం కాకమునుపు. కానీ సూర్యాస్తం అయిన తర్వాత పూర్తిగా చీకటి పడేలోపు కూడా కాసేపు ఆడుకుంటాయి. అట్లానే మన మనసు కూడా ఆలోచనల నుంచి పక్కకి వెళ్ళినప్పుడు ఆ ప్రశాంతత వస్తే మనం అనుకునే ఆ ధ్యానాన్ని చూడవచ్చు. అది ఇక్కడ సాయం సమయము అంటే ఏ సమయం మనకి ధ్యానానికి సాయం చేస్తుందో అది ఇక్కడ లోపల. అక్కడ సాయం సమయం అంటే అన్ని పనులు ముగించుకుంటాం, ఇక ఆలోచనలు రావు. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉపసంహరించుకొని నిద్ర వైపు వెళ్ళిపోతుంది, సూర్యాస్తమయంలాగా సూర్యోదయం. కానీ రెండు పనులు ఒకలానే ఉంటాయి. మీరు చూశారో లేదో, ఇక్కడ బలుసుపాడులో, ఈ ఊళ్ళో కాదు ఏ ఊళ్ళో అయినా పొద్దున్నే లేస్తే పక్షులు కిలకిలా రావాలు చక్కగా ఉంటాయి. ఇక సూర్యోదయం వచ్చాక అవి ఎగిరిపోతాయి ఆహారం కోసం దేనికోసం. అట్లా ప్రతి జీవి. అట్లానే ఇక్కడ వర్ణంలో కోతుల్ని చెప్పారు, గొర్రెలు చెప్పారు, మేకలు చెప్పారు, ఆవులు చెప్పారు, పాలు తీయాలి రాండి అని అంటారు. మన ఇళ్ళల్లో అదే సిటీలో అయితే ఇవి ఉండవు, ఇంకో రకంగా పాలవాడు వస్తాడు, పేపర్ వాడు వస్తాడు, పిల్లలు లేస్తారు బడికి. ఇక ఇవన్నీ కూడా ఏమిటంటే సూర్యోదయం అవటం అంటే ప్రకృతిలో పనులకు ఆరంభం. ఇక్కడ ప్రశాంతత నుంచి ఈ ఆలోచనలు మొదలయ్యి ఇక అందులో గజిబిజిగా అయిపోతుంది. అప్పటిదాకా వినపడ్డ ఆ నది శబ్దము, ప్రశాంతత ఈ దీంతో చిన్నగా వినపడటం తగ్గిపోతుంది. వినపడ లేకపోవటం కాదు, తగ్గిపోతుంది. ఇక్కడ కూడా ఏ ప్రశాంతత అయితే మనకి, అందుకని మనకి భగవాన్ రమణ మహర్షుల వారే కానీ కృష్ణమూర్తి గారు కానీ గురువు గారు కూడా అదే చెబుతారు, ప్రకృతిని చూస్తుండగా ఎక్కువ సమయం అందుకని అట్లా అందులో నుంచే రాగాలు కూడా వచ్చినాయి. సంగీతంలో రాగాలన్నీ కూడా ఒక్కొక్క సమయంలో ఏ రాగమైతే మనసుకు అట్లా ఉంటుంది. కాబట్టి ఏం చెబుతున్నారు అంటే, పొద్దున్నే మనసు మెలకు రాగానే మెలకు వచ్చి ఇంకా ఆలోచనలు చొరబడక మునుపు ఈ ప్రశాంతత అందరూ అనుభవిస్తారు. అది ఒక ప్రశాంత గంభీరమైన నది లాంటిది, అది ఒక చేతనా ప్రవాహం. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను కదా. అని మీరు ఎప్పుడైతే ఇవన్నీ మొదలైతే ఇంకా నది దగ్గర మీకు ఆ సౌందర్యం దొరకదు, వచ్చేస్తారు. ఒకానొక సమయంలో ఒక ప్రకృతిలో మనసు పొంది, అట్లానే మనోప్రకృతిలో కూడా ఒకానొక సమయంలో అది అందిపోతూనే ఉంది, వస్తుంది పోతుంది. ఎందువల్ల? కార్యకలాపాల వల్ల. ఇక్కడేమో కార్యకలాపాలు, అక్కడేమో ఆలోచన ప్రక్రియ, అంతే. ఇంకా దాంట్లో ఇంకా అనేకం చేరతాయి, కోరికలు, భయాలు, ఆశలు, ముద్రలు, భ్రాంతులు అనేకం కలిపి ఏమవుతుంది, అది నిశ్శబ్దాన్ని వినపడని శబ్దంగా తయారవుతుంది. అది ఇప్పుడు ఉండగలవా అని అడుగుతున్నారు. అసలు ఉంటాయా అనే ప్రశ్న అది కాదు. ఆలోచనలు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండగలవా అని అడుగుతున్నారంటే అర్థం ఏంటంటే అవి ఉన్నాయి చూసావా నువ్వు అని. ఇందాక చూడలే, ఉండగలవా అంటే ఉన్నవే కాదు. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఈ ఆలోచనలలో కొట్టుమిట్టాడుతూ వాటి ప్రభావానికి లోనై మనసు ఏమంటుందంటే ఎప్పటికన్నా అసలు ఇవి శాంతిస్తాయా అని దాని భవిష్యత్తులోనూ గతంతోనూ పెట్టి ముడివేసి చూసేటప్పటికి అసాధ్యమే అని అనిపిస్తుందే తప్పితే సాధ్యమైందే అసాధ్యంగా మారింది. అసాధ్యాన్ని సాధ్యం చేసుకోకర్లా, పూర్వంగా ఉన్న సాధ్యాన్ని చూడగలిగితే అసాధ్యమేమో అర్థమవుతుంది. అది చెబుతారు. ఉండగలదా మనసు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండగలదా ఆలోచన లేకుండా అంటే, అందుకనే ఇంత ప్రకృతి వర్ణన చేశారు, ఉంది కదా అని.
ఒక కోతులు ఉన్నాయి, ఆ చెట్ల మీద ఉన్నాయి, వాటికి ఏదో పెడదామని నమ్మంటే భయం వచ్చేసింది, దూరంగా వెళ్ళిపోతున్నాయి, పిరికిగా ఉన్నాయి. కృష్ణమూర్తి గారు చూడండి ఎంత బాగా చెబుతున్నారు. ఆహారం లభిస్తుంది అన్నా కూడా ప్రేమతో నువ్వు ఆహ్వానించినా కూడా రావు దగ్గరికి, వాటి భయం వాటికి ఉంది. అట్లానే మనం కూడా మన లోపల ప్రశాంతత మనల్ని ఆహ్వా ఆహ్వానిస్తున్నా మన మనసు దాని వైపు భయపడుతుంది, ప్రశాంతతకి భయపడుతుంది. అట్లనే ఇక్కడ ఉండే ఈ శబ్దానికి, ఈ అవిశ్రాంతమైన అప్రశాంతతకి బాధపడుతూనే ఉంటుంది. ఆ కోతుల్లాగా గడుసుగా ఉంటుంది. అదిగా మనసు యొక్క ఆ కదలికే అట్లాంటి. ఒక్కసారి జీవన వ్యాపారం మొదలైంది అంటే గడబిడే రవి గారు, చేపల మార్కెట్ లాగా అయిపోతుంది. అందుకని పైన కృష్ణమూర్తి గారు మన జీవితాల్లో ప్రకృతి వర్ణన తప్పకుండా చదవాలి.
హ్మ్.
చదివితేనే వారు అసలు ఇప్పుడు ఈ ప్రశ్నకి, ఏ ప్రశ్నకి
హ్మ్. ఆలోచన ఎప్పుడైనా శాంతిగా
ఆలోచనలు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉంటాయా, ఇది ప్రశ్న.
హ్మ్.
దీనికి ముందు ఆరంభంలో వారు ఏం మొదలుపెట్టారు? నది ప్రశాంతంగా ఉంది, ఉధృతంగా ఉంది, ఉత్తరం పక్క ఒక కొండ ఉంది, పచ్చగా ఉంది, దాని మీదనే తేలియాడుతూ ఒక తెరచాపడవ వెళుతుంది. ఇదంతా ఎంత ప్రశాంతంగా చెబుతున్నాము, ఎంత ప్రశాంతంగా ఎంజాయ్ మనం అనుభవించగలుగుతున్నాం, అది సాధ్యమైంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ రణగుణ ధ్వనులు ఎప్పుడైతే మొదలైనప్పుడు దాని నుంచి పక్కకి విస్మరి విస్మరించాం.
ఆ!
అసలు ఒకటి ఉందన్న విషయం కూడా మనకి స్మృతి, అదిగా వివేకం లేకపోవటం.
హ్మ్. ఆ!
వివేకము కోరిక ఏం చేస్తుందంటే అప్పటికే జరిగిపోయింది ఉన్నది అన్న విషయాన్ని గుర్తుపట్టలేని మనసే వివేకం లేకపోవటం.
ఆ!
కోరిక ఆ పని చేస్తుంది రవి గారు, గుర్తుపట్టనివ్వదు.
బా హ్మ్.
అవివేకం అంటే అది.
హుహు.
అందుకని కృష్ణమూర్తి గారు ఇప్పుడు అర్థమైందా మీకు?
ఆ! చాలా బావుంది. చాలా
ఉండగలదా? ఇక్కడ మీరు ఏమంటున్నారంటే అసలు ఆలోచన అనేది ప్రశాంతంగా ఉండగలదా? దాని ముందు లేదు చూసారు, నిశ్చలంగా ఉండాలని తను తాను అనుకుంటుంది.
కాదు.
ఎవరు?
మనసు.
ఆలోచన ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే నిశ్చలంగా ఉండాలని ప్రయత్నం చేస్తుంది. ఆలోచన ఏం చేస్తుంది? శాంతిగా ఉండాలని ప్రయత్నిస్తుంది, నిశ్చలంగా ఉండాలని. ఆలోచన అంతా ఎప్పుడు కూడా నిశ్చలంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ ప్రయత్నం పేరే ఆలోచన అంటే. కానీ అప్రయత్నంగా లభించిన శాంతి ఇందాక ప్రకృతిలో రోజువారీ జీవితంలో ఏదో ఒక క్షణంలో మన మనసుకి, మన మనసు అనే ప్రకృతి నుంచి ప్రకృతిలో, ఇప్పుడు ఇందాక కృష్ణమూర్తి గారి వర్ణంలో నది నది వెళుతున్న ఒక తెరచాప పడవ ప్రశాంత గంభీరమైన అందంగా ఇంకా సూర్యోదయం కాకుండా రణగుణ ధ్వనులు కార్యకలాపాలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉండి చూసింది.
హ్మ్.
అక్కడ నేనున్నా ఒక నది ఉంది, ఒక తెరచాప ఉంది, ఒక పర్వతం ఉంది, పచ్చగా ఉంది, ఎంతో ఆహ్లాదంగా ఉంది, రమణీయంగా ఉంది. అది అది ధ్యానమే.
హ్మ్.
ఇక్కడ అక్కడ ద్రష్ట దృశ్యము ఉంది, అయిందండి.
హ్మ్.
ఇక్కడ ద్రష్ట ఎవరు అంటే మనసే. మనసులో ప్రశాంతతే దృశ్యము. అది నిజంగా మనసుకి ద్రష్ట దృశ్యం. కానీ కోరిక ఏం చేస్తుంది, ఇందులో పడ్డ తర్వాత ఈ వ్యావహారిక ప్రాపంచిక వ్యవహారాల్లో కోరికతో తలమునకలవుతున్నప్పుడు ఏమవుతుంది అంటే ద్రష్టని దృశ్యాన్ని మధ్య విభజన తీసుకొచ్చి ఈ గొడవలు రాగానే దానిలో నుంచి ఆనందం ఎలా పోయింది, ఎక్కడికి పోతుంది, అక్కడే ఉంది, ఇందాక వచ్చింది ఇప్పుడు ఎక్కడికి పోయింది, దీనివల్ల తెలియలేదు.
హ్మ్. అక్కడ
ఇక్కడ కూడా మన మనసు ఒకంత ఏం చేస్తుందంటే అక్కడ తనే ప్రేక్షకుడు, తన ప్రశాంతతే తను అనుభవించే ఫలం.
హ్మ్. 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 అవును.
అది ఒకానొక సందర్భంలో కోరిక లేనప్పుడు వస్తుంది రవి గారు.
వస్తుంది.
అంటే కోరిక వచ్చిందంటే సూర్యోదయం అయ్యి వ్యవహారం మొదలైనట్టే. కోరిక లేని క్షణము అంటే సూర్యాస్తం అయిపోయి ఒక ప్రశాంతమైన ఆహ్లాదకరమైంది. ఇది అక్కడే ఉంది. ప్రేక్షకుడు తానే, ప్రేక్షకుడు తానే, దృశ్యం కూడా తానే, అనుభూతి కూడా తానే.
హ్మ్. హ్మ్. కానీ
ఇది లోపల జరుగుతుంది. ఇక్కడ బయట వేరువేరుగా ఉంది, వస్తుంది పోతుంది. కానీ ఇక్కడ తన మనసులో ఆలోచనల యొక్క ఆ వేడి, దాని ప్రభావము, దాని ఉధృతము అన్నీ దాని యొక్క మనసు కదలికలు అర్థమైపోతే అది ఉందా లేదా, అక్కడ చూసావుగా, ఇక్కడ కూడా చూస్తున్నావుగా.
యాహ్! హ్మ్.
అయితే ఇక్కడ ఇంకా మళ్ళా అక్కడ ఇందాక నది పారుతుంది, పడవ వెళుతుంది, ఇవన్నీ బాగున్నాయి.
హ్మ్.
ఎవరికి వచ్చింది ప్రశాంతత?
మనసుకొచ్చింది.
మనసుకు వచ్చింది కదా,
ఆ!
వచ్చింది కదా.
వచ్చింది.
సరే, ఇప్పుడు ఆ మనసులో ప్రశాంతత చూసామా లేదా?
చూసాను.
చూసా.
చూసాను.
ఇప్పుడు ఇక్కడ ఏం అడుగుతున్నాం? ఈ ఆలోచనలు ఆగుతాయి ఎప్పటికన్నా, నిశ్చలం అవుతాయా, ప్రశాంతత వస్తుందా అని అడుగుతున్నాం. మరి వచ్చిందా ఇందాక?
వచ్చింది.
వచ్చింది. ఇప్పుడు ఏం అడుగుతున్నాం?
వస్తదా అని.
వస్తాయా అని అడుగుతున్నాం. అంటే లేదని ఒక నిర్ణయానికి వచ్చేసావు, ఇది నాది కాదని ఒక నిర్ణయానికి వచ్చావు, ఇది దేందో అని నిర్ణయానికి వచ్చావు, ఇది దేనికి ఆపాదించడం కూడా చేసావు, ఇది కాదు అని కృష్ణమూర్తి గారు ఇంత అద్భుతమైన ఆ యొక్క మహాజ్ఞానండి.
ఆ! హ్మ్. హ్మ్.
అందుకని ప్రకృతిని ప్రతి మనిషి, ప్రకృతే కాదు, ప్రకృతి అందించిన ప్రతి కదలిక, ప్రతి సందర్భము, నీ కుటుంబము, నీ భార్య, నీ పిల్లలు, సమస్తాన్ని నిశ్శబ్దంగా చూడు, ఏకాంతంగా చూడు.
హ్మ్.
ఏకాంతం అంటే కోరిక లేకపోవటం అని.
హ్మ్.
ఒంటరిగా ఉండి దేన్నో చూడదాన్ని చూడదలుచుకున్న విషయాన్ని తొంగి చూడటం లాంటిది కాదు అది. మీకు అర్థమవుతుంది?
అంతే.
ఇంత ఇది ఆ మనసులో ఉన్న ప్రశాంతతని మరి ఇందాక అనుభవించింది కదా, దాన్ని అనుభవించింది.
ఆ! ఆ! ఆ!
ఇక్కడ ఎట్లా అయితే అక్కడ అట్లా, అక్కడ ఇవన్నీ చేరాక అది పోయింది, ఇక్కడ కోరిక చేరాక ఇది, అంటే అపార్థం చేరాక చూడకపోవటం వల్ల ఇక అది అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆలోచన ఏం చేస్తుంది ఇప్పుడు? దీనికి ఆలోచన అని పేరు.
హ్మ్.
ఏంటి, ఇందాక పొందిన ఆ శాంతిని మర్చిపోయా, అసలు ఎప్పటికైనా సాధ్యమా, ఎప్పుడైనా ప్రశాంతత వస్తుందా, ఎప్పటికైనా ధ్యానం వస్తుందా, ఎప్పటికైనా నిశ్చలత వస్తుందా అని ప్రశ్నిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి? గడిచిన అనుభవం అంటే తన సహజ స్వరూపాన్ని మర్చిపోయింది.
మర్చిపోయాను.
ఇక ఇప్పుడు ఈ ఆలోచన ఏం చేస్తుంది? ఇట్లా వెతుకుతూనే ఉంటుంది. ఇట్లా మీకు ఇదే ఉదాహరణ.
తిరుగుతున్నాను.
మీరు పొద్దున్నే లేచి ఒక ఒక ఎక్కడన్నా ఒక పల్లెటూరు కానీ ఎక్కడన్నా ఏదైనా క్షేత్రం కానీ వెళ్ళి ఒకసారి పొద్దున్నే లేచి చూడగలిగితే ఇంకా సూర్యోదయం కాకమునుపు ఆ మసక మసక వెలుతురులో కొద్దిగా ఇంకా వెలుతురు బాగా రాని క్షణంలో మీ మనసును చూడండి.
హ్మ్.
ఎట్ ఏ టైం ప్రకృతిలో ప్రకృతి ఎలా ఉందో చూడండి.
హ్మ్.
ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని శ్రీ కృష్ణమూర్తి గారు మనకు చెప్పారు. ఆలోచన అన్నది ప్రశాంతంగా ఉండదు. శాంతి గురించి ఆలోచిస్తుంది. శాంతిని ఏం చేసింది? వేరే పదార్థంగా పరాయిగా చేసింది. ఇంకా అదేగా ఆలోచన అంటే.
ఆ!
నీది కానప్పుడేగా ఆలోచన, నీదైన దానికి ఆలోచన ఉండదుగా.
హ్మ్.
శాంతి పరాయి అయిపోయింది.
హ్మ్.
అసలు అనంతం అది, అందరిదీను, అందరిది అయితే కాదు, అది అందరిది.
హ్మ్. హ్మ్. కాదు. అందరూ.
ఆలోచించగలదు శాంతిని గురించి. మనం చెప్పట్ల కబుర్లు, శాంతి అంటే అట్లా ఉంటుంది, శాంతి అంటే అది చివరికి మాటలకి, కవితలకి, అక్షరాలకి, ప్రబంధాలకి
హ్మ్. హ్మ్. పరిమితం.
మాత్రం పరిమితం అయిపోయింది.
హ్మ్.
ఆలోచించగలదు శాంతిని గురించి, ఎంతైనా ఆలోచించగలదు.
హ్మ్. ఆలోచించగలరు.
అది అట్లా ఉంటుందేమో. ఆలోచన అంటే అర్థం ఏమిటంటే అప్పటికి అనుభవిస్తూ ఉండటం లేకపోవటమే ఆలోచన అంటే.
ఆ!
అనుభవంలో లేనిది అనుభవిస్తూ ఉండటం అనే ప్రక్రియ లేకపోవటం అంటే వర్తమాన క్షణం లేనిదే దానికి ఆలోచన అని పేరు. ఆలోచన అంత మాత్రమే చేయగలదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ప్రశాంతతని ఆలోచనలో ఇరికించి ఆలోచనలో తెలుసుకున్నంతకాలం అవిరామంగా అది కొనసాగుతుంది. శాంతి అయితే కాదు అది, ఇందాక అట్లాంటిది అయితే కాదు.
కాదు.
పొద్దున్నే లేవగానే ఉండే ఒక ప్రశాంత గంభీరమైన మనసు కాదు అది. ఇది ఇందులోకి వచ్చాక ఇక దాన్ని వెతకడం సాధ్యం కాదు. అది నిత్య సమస్యకి నిత్య ప్రతిక్రియ కదా మన ఆలోచన. అది ఎట్లాంటిది అంటే ఒక నీళ్ళల్లో పడవ లాంటిది.
హ్మ్.
నీరు ఒక సమస్య, దాని మీద పడవ వేసుకొని వెళ్ళిపోవటం లాంటిదే ఆలోచన.
హ్మ్.
ఇంకా ఆలోచనకు అంతకంటే ఏమీ లేదు.
హుహుహు.
నీటి మీద పడవ ఏంటి, పరిష్కారం కాదు అది సమస్యకి.
ఏంటి పరిష్కారం? ఆ!
అట్లానే ఇప్పుడు మన ఆలోచన పరిష్కారం లాగానే ఉంది, కానీ నిజంగా అది ఎప్పటికీ ఆశకి నిత్య ప్రక్రియ, నిత్య సమస్యకి నిత్య ప్రక్రియ.
హ్మ్.
ప్రతిక్రియ అంటే ఒక్కసారి ఆలోచనలు కోరికతో వచ్చి విజృంభించిన తర్వాత అది ఒక సమస్య. దానికి మళ్ళా మనం పరిష్కారంగా ఏం చేస్తున్నాం, మళ్ళీ ఆలోచిస్తున్నాం. ఇట్లా ప్రతి సమస్యకి పరిష్కారంగా ఆలోచననే ఉంది తప్పితే వాస్తవంగా దాని ఉనికిని దాని ఉన్న స్థితిని చూడట్లేదు అని శ్రీ కృష్ణమూర్తి గారు ఇందాక ఉన్న స్థితి చూశారుగా, అందుకని ఆరంభం అలా చేశారు.
హ్మ్. చూడట్లేదు. ఆ! ఆ! <giggles>
కోతుల దగ్గర నుంచి, పశుపక్షాల దగ్గర నుంచి, మనుషుల దగ్గర నుంచి, ఇప్పుడు కేవలం ఇందాక మేకల కోసం పాల కోసం అనే కాక ఈ కోతుల దగ్గర నుంచి అక్కడున్న మే అన్నీ కూడా ప్రశాంతంగా ఉండి యువతలకు వచ్చినాయి ఇందులోకి, ఈ జనారణ్యంలోకి.
ఆ!
జనారణ్యము వ్యావహారిక ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఈ ఆలోచనే కదంతా.
<giggles> ఆ!
ఆ ఆలోచన అనే దాంట్లో ఎప్పటికీ కూడా సమస్యకేగా ఆలోచన, అది ఏదైనా కానీ జీవితం కావచ్చు, మరి ఏదైనా, ఇక అంతకంటే దానికి ఏం లేదు.
ఆ! ఆ! పరిష్కారం.
కానీ దాన్ని చేరుకోవాలి అంటే ఉన్నది అన్న విషయాన్ని ఆలోచన పక్కన పెట్టి చూడాలి.
ఆ!
అది ఎట్లా ఉందో మీరు చూడండి, తెలుస్తుంది.
హ్మ్.
ఇందాక దానికి ఎట్లా అయింది, అనంత ప్రకృతి అంతా కూడా ప్రశాంతంగా ఉందిగా.
ఆ! ఆ!
మీరు పశుపక్షాదులు సమస్తం, చివరికి నది కూడా, ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు అనంతమైన ఆనందమైన ఆ ప్రశాంత గంభీరమైన ధ్యానంలో ఇంచి ఆలోచన అనే ప్రక్రియ వచ్చిన తర్వాత ఈ ఆలోచనలన్నీ ఎందుకు, అరే ఏదైనా ఆలోచించి ఒక పరిష్కారం చెప్పరా అంటారు.
ఆ!
దేనికన్నా నువ్వు ఆలోచించి నీకే పరిష్కారం దొరుకుతుంది అంటారు.
హ్మ్.
ఆలోచన ఎంతవరకు సమస్యలు పరిష్కారాలకి మాత్రమే ఉపయోగపడుతుందే తప్పితే ఉన్నదాన్ని గుర్తుపట్టడానికి మాత్రం ఆలోచన పరిష్కారం కాదు.
హ్మ్. కాదు.
ఉన్నది దాటి యువతలకు వచ్చి దాన్ని ఆలోచనతో వెతకొద్దు.
హ్మ్.
ఆలోచన లేకుండా ఉన్నది ఎప్పుడైతే నీకు లభ్యమైందో ఆలోచనతో లభ్యం కాదు అన్న విషయం నీ ఆలోచనతో అయినా తెలుసుకో.
తెలుసుకోవాలి.
ఇది తెలిస్తే చాలు.
హ్మ్.
ఇది శ్రీకృష్ణమూర్తి గారి అద్భుతమైన బోధ. ప్రకృతితో మేళవించి వారి బోధ సాగింది.
హ్మ్.
అద్భుతమైన విషయం. నమస్కారం. శ్రీకృష్ణమూర్తి గారి పాదాలకి నమస్కారం. శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతకు జై.